ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నీ కంట పడింది అంటే అదృష్టమే. ఈ వీడియో వింటూ ఉండగానే నీకు ఒక శుభవార్త అనేది చెవిన పడుతుంది. కానీ పొరపాటున ఇలా చేస్తే మాత్రం నేను నిన్ను క్షమించనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సందేశం వినాలి అనుకుంటున్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు బాబాగారు చెప్పాలి అనుకుంటున్న దాంట్లో అర్థం అనేది అర్థం కాదు, పూర్తిగా ఆంతర్యం అనేది మీరు గ్రహించలేరనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీకు జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, ఇది నీ వీడియో అంటే ఈ వీడియో నీ కంట పడింది అంటే అదృష్టమే అని చెప్పి ఎందుకు చెప్పాను అని చెప్పి అనుకుంటున్నావు. అయితే నువ్వు పూర్తిగా ఈ వీడియోలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించినప్పుడు మాత్రమే ఈ వీడియో నువ్వు సగం వింటూ ఉండగానే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. బిడ్డ, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఈ జీవితం అంతా కూడా కష్టాలతోనే నిండిపోతుంది బాబా. నేను ఏదైతే కోరుకుంటానో అది మాత్రం నాకు దక్కదు. నేను ఏదైతే వద్దు అని చెప్పి అనుకుంటానో అదే నాకు జరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా ఒక టెన్షన్ టెన్షన్ జీవితంలాగా అయిపోయింది నాది. ఇక్కడ అందరి మాటలు నేను వినాలే తప్ప నా మాటను వినేవారు ఎవ్వరూ కూడా లేరు. ఎవరి స్వార్థం కోసం వారు వారి జీవితాలను ఆనందంగా మలుచుకుంటున్నారే కానీ నా ఆనందం కోసం, నా సంతోషం కోసం ఇక్కడ ఎవ్వరూ కూడా త్యాగం చేయటం లేదు. బాబా, ఎప్పుడూ కూడా నేను కాంప్రమైజ్ అయిపోతూ సర్దుకుపోతూ జీవితాన్ని అలా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది బాబా, చాలా మూడ్ ఆఫ్గా అనిపిస్తుంది. ఏదో ఒక బ్రతుకు బ్రతుకుతున్నానే కానీ ఈ జీవితంలో నాకు వెలుగనేదే లేదు, సంతోషం అనే లేదు. మనసు సంతోషంగా ఆనందంగా ఉండి ఎన్నో రోజులు కాదు బాబా, ఎన్నో నెలలు కూడా కాదు, కొన్ని సంవత్సరాలే అయిపోయింది. మనసు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కూడా అవి టెంపరరీగా, అంతేకాకుండా ఆర్టిఫిషియల్గా వస్తున్న సంతోషమే తప్ప హృదయంలో నుంచి నిజమైన సంతోషం నాకు కలగడం లేదు. ఎందుకు అంటే నిజంగా నన్ను ప్రేమించేవారు, నిజంగా నన్ను నన్నుగా ఇష్టపడేవారు, నిజంగా ఏ స్వార్థం లేకుండా, ఏ కల్మషం అనేదే లేకుండా నన్ను నన్నుగా చూసేవారు ఎవ్వరూ కూడా లేరు. చివరికి నా యొక్క రక్త సంబంధికులు కూడా నన్ను అవసరాలకి మాత్రమే వాడుకుంటున్నారు. అంతేకాకుండా నా యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా నన్ను అవసరానికి మాత్రమే వాడుకుంటున్నారు. నేను కన్న బిడ్డలు కూడా నన్ను వారి యొక్క అవసరాల కోసం, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే వాడుకుంటూ ఉన్నారు. చివరికి వీరందరి యొక్క అవసరాలు, వీరందరి యొక్క స్వార్థాలు, వీరు మాత్రం వారికి ఏ సమయంలో అంటే ఏ టైంలో ఏదైతే చేయాలి అని చెప్పి వారి మనసుకి అనిపిస్తూ ఉంటుందో అది చేయించుకోవడం కోసం నన్ను ఒక యంత్రంలాగా వాడుకుంటున్నారే తప్ప, నీకు ఈ పని ఇష్టమా, నీకు ఈ సమయంలో ఏం చేయాలి అనిపిస్తుంది, నువ్వైతే ఏం చేసేదానివి, నీకు హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు ఆరోగ్యం సరిగా లేదు అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నావు కదా, మరి అవి వేసుకున్న తర్వాత నీకు పర్వాలేదా, నువ్వు టైంకి అన్నం తింటున్నావా, నువ్వు టైంకి ఫ్రూట్స్ తీసుకో, చక్కగా నీ ఆరోగ్యాన్ని చూసుకో, మాకంటూ ఉన్నది నువ్వే, నువ్వు లేకపోతే ఈ ఇంటికి దిక్కెవరుంటారు, మమ్మల్ని మంచిగా ఇంత ప్రేమగా చూస్తున్నందుకు నీకు ధన్యవాదాలు, అలా ఏవేవో కూడా ఆశిస్తూ ఉంటాను బాబా. అయినప్పటికీ కూడాను కేవలం వారు నన్ను ఒక యంత్రంలాగే చూస్తూ ఉన్నారు. చూశాను, ఎన్నోసార్లు ఆశించాను, ఎన్నోసార్లు ఇలా జరిగితే బాగుంటుంది అని చెప్పి అనుకుంటూ వచ్చాను. కానీ ఎన్నిసార్లు ఆలోచించినా, ఎన్నిసార్లు నేను కోరుకుంటున్నా, ఎన్నిసార్లు వారి నుంచి ఈ మాట వస్తుందేమో, ఇలా పలకరిస్తారేమో, ఇలా అడుగుతారేమో, నన్ను నన్నుగా చూస్తారేమో అని చెప్పి ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నా కూడా అవి ఏ మాటలు కూడా నా చెవిన పడిన పాపానే పోలేదు బాబా. కనుకనే నేను అన్నింటినీ కూడా వదిలేసుకొని నాకు నేను మాత్రమే మిగలగలుగుతున్నాను. నన్ను నేను మాత్రమే ప్రేమించుకోవాలి, నన్ను నేను మాత్రమే జాగ్రత్తగా చూసుకోవాలి, నాకు ఏ సమయానికి ఏ ఆహారం తీసుకోవాలి, నా ఆరోగ్యం బాగుపడటం కోసం ఏ ఆలోచనలను వదిలిపెట్టాలి, పిల్లల బాధ్యత ఎంతవరకు నేను తీసుకోవాలి, వారి అవసరాలను ఏ విధంగా తీర్చాలి, ఇక ఇంతవరకే తప్ప ఎక్కువగా పట్టించుకోవడం, ఎక్కువ లోతుకు వెళ్ళడం, గొడవకు దిగడం ఇవి ఏవి కూడా చెయ్యాలి అని చెప్పి అనుకోవడం లేదు బాబా. ఎందుకు అంటే మనసు అలా ముక్కలైపోయింది. అంతేకాకుండా చేసిన పని చెయ్యలేదు అని చెప్పి ఒక నిజాన్ని అబద్ధం అని చెప్పి నన్ను మాయ చేసి మభ్యపెట్టి నా కళ్ళు ఎంత చూడగలుగుతున్నా కూడా నువ్వు చూసింది నిజం కాదు, నువ్వు చూసింది అంతా కూడా అబద్ధం అని చెప్పి వాళ్ళు నన్ను మసిపూసి మారేడుకాయ చేస్తూ ఉంటే ఆ యొక్క బాధని తట్టుకోలేక గుండెలు నాకు చాలా నరకాన్ని అనుభవించేలా చేస్తున్నాయి. నేను మనిషినే కదా బాబా, నాకు కూడా మనసు ఉంటుంది కదా. నేను వారి ఎదుర ఎంత న్యాయంగా ఉంటున్నాను, ఎంత నిజాయితీగా ఉంటున్నాను, ఎంత కల్మషం లేని ప్రేమను చూపిస్తూ ఉన్నాను, ఎంత గౌరవిస్తున్నాను, ఎన్ని నిజాలు చెప్తూ ఉన్నాను. కానీ నన్ను ఒక వస్తువులాగానే ట్రీట్ చేస్తున్నప్పుడు నేను ఇంత మంచిగా ఉండటం వల్ల నాకొచ్చే ఉపయోగం ఏంటి? కనీసం నేను చావు అంచుల వరకు వెళ్ళినా కూడా ఏమీ నాకు ఫరక్ పడదు అన్నట్లుగా వారి యొక్క స్వార్థాన్ని వారు చూసుకుంటున్నారే. ఏదైతే ఒకటి వద్దు అని చెప్పి గట్టిగా నొక్కి వక్కానించి కొన్ని సంవత్సరాల నుంచి వెంటపడి బ్రతిమిలాడుకుంటూ ఉన్నానో పదే పదే అదే చేసి నాకు నరకాన్ని చూపిస్తూ ఉన్నారే.
ఏదైతే మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి నేను వేలెత్తి చూపించానో ఆ తప్పు చేస్తే నా మనసుకి చాలా బాధ కలుగుతుంది అని చెప్పి బ్రతిమిలాడుకున్నానో అదే తప్పు కావాలి అని చెప్పి ఇంకాస్త హెచ్చరికగా చేసి నన్ను కృంగిపోయేలా చేస్తూ ఉన్నారే. ఇంకా ఎక్కడుంది బాబా న్యాయం? ఎక్కడుంది ధర్మం? ఇంకా ఎంతవరకు నేను ఓర్చుకోవాలి? నా బాధ ఇది, నా కష్టం ఇది అని చెప్పి నేను నా వారికే చెప్పుకుంటే నీ తలరాత ఇంతేనమ్మా, నువ్వు ఇలా సర్దుకుపోవాల్సిందే, నీ జీవితం ఈ యొక్క అంటే ఈ జన్మకి ఇంతే రాసి ఉంది, కాబట్టి నీ కర్మానుసారంగా జరుగుతున్న దాన్ని నువ్వు ఆపలేవు, కాబట్టి నా జీవితం ఇంతే అని చెప్పి నీ మాట ఎవరైతే వినడం లేదో, నిన్ను ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో వారిని వారి కర్మకి వదిలిపెట్టేసి నీ బ్రతుకు నువ్వు చూసుకో అని చెప్పి నాకు చెప్తున్నారు. వారు చెప్పిన మాటల్లో న్యాయం ఉన్నప్పటికీ కూడాను ఇంతే స్ట్రాంగ్గా ఉండాలి, ఇంతే గట్టిగా ఉండాలి, నేను చేస్తున్నది కరెక్ట్ కాదు, వాళ్ళని నేను ఇంత వెంటపడి వెంటపడి బ్రతిమిలాడుకొని ఈ పని చేయకండి, ఇలా ఉండండి, అలా చేయండి అని చెప్పి చెప్పినంత మాత్రాన వారిలో కనీసం ఇసుక రేణువంత మార్పు కూడా చూడనప్పుడు వారిని వారి కర్మకు వదిలేసి నా జీవితం నేనే చూసుకోవాలి అన్న నిర్ణయం కూడా చాలాసార్లు తీసుకున్నాను. అలా తీసుకున్నప్పుడల్లా కూడా ఒకరోజు ఓర్పుగా ఉండగలుగుతున్నాను, 2 రోజులు ఓర్పుగా ఉండగలుగుతున్నాను. కానీ మళ్ళీ వారిలో ఆ తప్పు అనేది చూసినప్పుడల్లా కూడా మనసు ఓర్పుని పట్టలేకపోతుంది. బాబా, నేను ఎంత వద్దు అనుకున్నా కూడా ఈ యొక్క మాట పెదవి దాటకూడదు అని చెప్పి కంట్రోల్ చేసుకున్నా కూడా నా మాట పెదవి దాటుతుంది బాబా. ఒక్కొక్కసారి ఛీ అని చెప్పి నా మీద నాకే అసహ్యం వేస్తూ ఉంది. కానీ ఎందుకు ఇలా చేస్తున్నాను అని ప్రశ్నించుకున్న ప్రతిసారి కూడా భవిష్యత్తు గురించి భయం అనేది వెంటాడుతూ ఉంది. పిల్లల యొక్క భవిష్యత్తు ఏమైపోతుందా, ఇంత కష్టపడి ఇంత చేసుకొని రూపాయి రూపాయి పొదుపు చేసుకుంటే రేపు ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటికి ఈ యొక్క మూల్యం అనేది చెల్లించక తప్పదు కదా. కనుకనే ముందు జాగ్రత్తలు చెప్తూ ఉన్నాను. అయినా కూడా పట్టించుకోవడం లేదే. ఈ రేపు వారు చేసిన తప్పుకి కుటుంబమంతా కూడా కర్మని అనుభవించాలి కదా. ఈ యొక్క కర్మకి, వారు చేస్తున్న తప్పుకి మేమెందుకు బాధ్యులం కావాలి, మేం చేసిన తప్పేంటిక్కడ అని చెప్పి మనసు కదిలించేస్తూ ఉంది బాబా. మరి ఇంకా ఓర్పు అనేది నశించిపోతూ ఉంది. ఈ సమస్యకు పరిష్కారం లేదు అని చెప్పి అర్థమవుతుంది. నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి, నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవాలి, మాట పెదవి దాటనివ్వకూడదు. అవతలి వారు ఎంత గట్టిగా ఉంటున్నారో నేను కూడా అంతే గట్టిగా ఉండాలి. నేను ఎప్పుడూ కూడా ఒక క్రమశిక్షణ అయిన జీవితాన్ని అవలంబించుకోవాలి. నేను చక్కగా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ, నా పనులు నేను చేసుకుంటూ, నా పని మీదనే ధ్యాస పెట్టుకుంటూ నా ప్రపంచంలో నేను బ్రతకాలి. అంతేకాని వేరే వారి గురించి ఆలోచించకూడదు అని చెప్పి నేను ఇప్పటికీ గట్టిగా నిర్ణయించుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఆ నిర్ణయం మీద ఎంతవరకు ఉంటానో, ఎంతవరకు నిలబడగలుగుతానో అది నాకైతే అర్థం కావడం లేదు బాబా. ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితమంతా కూడా మీ ముందు ఒక తెరిచిన పుస్తకంగా పెట్టాను. ఈ యొక్క పుస్తకంలో కష్టాల శాతం ఎక్కువ, సుఖాల శాతం తక్కువ. నేను ఒక మనిషిని, ఒక మనిషిగా సంతోషాల కోసం, ఆనందాల కోసం నా యొక్క మనసు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క పేజీలలో కష్టాలు, దుఃఖాలు, కన్నీరే ఉంటున్నాయి. ఏ పేజీ తిప్పి చూసినా కూడా అవే కనిపిస్తూ ఉన్నాయి. ఈ పేజీ తిప్పాలి అంటేనే మనసు ఒక రకమైన ఆందోళనకి గురి అవుతూ ఉంది. బాబా, ఈసారి తిప్పే పేజీలో సంతోషాలు, ఆనందాలు రావాలి బాబా. అదే నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా నాకు కట్టలు కట్టలు డబ్బులు రావాలి, నేను కోటేశ్వరుడిగా మారాలి అని చెప్పి అనుకొని ఎప్పుడూ మిమ్మల్ని అడగలేదు. నేను బ్రతికున్నంత కాలం కూడా నా మీద ఏ అప్పుల భారం ఉండకూడదు, ఎటువంటి బాధలు నాకు ఉండకూడదు, నాకు మంచి ఆరోగ్యం కావాలి. ఏ రోజుకి ఆ రోజు సరిపడా నా అవసరాలకు తగినంత ధనం ఉన్నా కూడా నాకు చాలు. కానీ తృప్తికరమైన జీవితాన్ని నేను ఆస్వాదించాలి అనే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇదే నాకు కావాల్సింది బాబా. ఇక ఇంతకు మించి నాకు ఏమీ వద్దు. కాకపోతే నేను పడిన కష్టాలు, నేను పడిన బాధలు నా బిడ్డలు పడకూడదు. ఎందుకు అంటే ఇంత మానసికమైన క్షోభ అనేది అనుభవించడం నా వల్లనే కావడం లేదు. వారు ఎంతో సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. వారైతే ఈ కష్టాన్ని అస్సలు భరించలేరు బాబా. బాబా, అందుకే నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నేను పడిన బాధలు నా బిడ్డలకు ఇవ్వకండి. నా బిడ్డల తరం నుంచైనా కానీ వారు చక్కగా ఆనందాలు చూడాలి, సంతోషాలు చూడాలి. వాళ్లకు ఎవరైతే లైఫ్ పార్ట్నర్ దొరుకుతారో వాళ్ళు వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి. వారికి ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా కూడా నేనున్నాను అనే భరోసాను ఇవ్వాలి. మానసికమైన ప్రశాంతత వారికి ఉండాలి. వారు అనుకున్నవి అన్నీ కూడా సాధించాలి. వారి జీవితం అంతా కూడా చక్కగా ఉండాలి. ఇది నాకు చాలు బాబా, నాకు ఈ వరాన్ని అందించండి బాబా అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా నన్ను నీ యొక్క బాధలన్నింటినీ కూడా, నిజమే తల్లి, ఒక తెరిచిన పుస్తకంలాగా నా పాదాల దగ్గర పెట్టావు. అయినప్పటికీ కూడాను కొన్ని కర్మలు, కొంతమంది నరుల దిష్టి, కొంతమంది ఏడుపులు, కొంతమంది స్వార్థపు చూపులు, కొంతమంది అవసరాలకి వాడుకునేవారు నిన్ను ఒక మనిషిలాగా గుర్తించడం లేదు అని చెప్పి నాకు కూడా తెలుసు. నువ్వు కొన్ని కొన్నిసార్లు నీ యొక్క ఎదుగుదల నీ చేతుల్లోనే ఉంది, నీ యొక్క మనశ్శాంతి నీ చేతుల్లోనే ఉంది, నీ యొక్క ఆరోగ్యం కూడా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి నిన్ను నువ్వుగా మార్చుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలలో విఫలమయ్యావు అని కూడా నాకు తెలుసు. కానీ ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను, నేను చెప్పే ఈ శుభవార్తని జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక, ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో ఆ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. అంతేకాకుండా నువ్వు పడిన బాధలు, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఇవి ఏవి కూడా నీ బిడ్డల జీవితంలో ఉండకుండా చూస్తాను తల్లి. ఇక నువ్వు ఏదైతే నువ్వు గట్టిగా నిలబడాలి, నువ్వు స్ట్రాంగ్గా నిలబడాలి, నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించాలి. నీ యొక్క మనసు ఎదుటి వారు చేసే తప్పులను చూసి చలించకూడదు అని చెప్పి అనుకుంటున్నావో అది కూడా నీ మనస్సు బలంగా తయారయ్యేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు ఇక నుంచి ఏదైతే శ్రద్ధగా మనసు పెట్టి శ్రమించి ఒక విజయం కోసం ఆశించి ఒక పనిని నువ్వు చేపడతావో ఆ పనిలో తప్పకుండా నేను నీకు విజయాన్ని అందిస్తాను. నువ్వు బ్రతికున్నంత కాలం ఏ లోటు లేకుండా, ఏ కష్టాలు లేకుండా, ఏ అప్పులు లేకుండా, ఏ నరదిష్టి నరఘోష కనుచూపు అనేది నీ మీద పడకుండా నీ జీవిత కాలమంతా కూడా సంతోషంగా నువ్వు బ్రతికేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నా గురుబలం నీకు అందిస్తాను. కానీ ఒక్కటి మాత్రం చేస్తే క్షమించను. ఏంటి అంటే కనుక, ఇప్పటికే ఎన్నో అనుభవాలు చూసిన నీ జీవితం ఎన్నో కష్టాల నుంచి ఎన్నో గుణపాఠాలని నేర్చుకున్నావు. మనుషుల యొక్క వ్యక్తిత్వం ఏమిటి, ఎవరు నీ మీద అసలైన ప్రేమను చూపిస్తున్నారు, ఎవరు నీ మీద దొంగ ప్రేమను చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా గ్రహించగలిగావు. అయినప్పటికీ కూడాను బిడ్డ, మనసుని నువ్వు కంట్రోల్లో ఉంచుకోవాలి. మొదటిగా నీకు కంట్రోల్లో ఉంచుకోవడం కొంచెం కష్ట సాధ్యమైనప్పటికీ కూడాను తప్పకుండా నువ్వు ఏదైనా కానీ ఒక పని చేయగలను అను పట్టు పట్టావు అంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఆ పనిని చేయగలుగుతావు. అది నీ మనస్సులోనే ఉంది. నీ మనసుని దృఢంగా నువ్వు ఉంచుకోగలిగినప్పుడు, నువ్వు అనుకున్న లక్ష్యం వైపు అడుగు వేసినప్పుడు నువ్వు సాధిస్తావు. అలా కాకుండా బలహీన పడిపోయావు అంటే మాత్రం నేను నిన్ను క్షమించను. ఎందుకు అంటే ఒక బిడ్డ సరైన మార్గంలో నడవాలి అంటే తండ్రి భయం ఖచ్చితంగా ఉండాలి. నేనే నీకు తండ్రి బాధ్యతను పోషిస్తున్నాను. కాబట్టి ఈ కొత్త సంవత్సరం నుంచి నీలో మార్పుని నేను చూడాలి. అది చూసినప్పుడు మాత్రమే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి సంతోషాలు అడుగు పెడతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మనసు పెట్టి విన్నవారికి అసలు నిజాలన్నీ కూడా తెలుస్తాయి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు, మిత్రులకు, బంధువులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.